హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం సంతలో ఉన్నామండి. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇది మైలవరం ఎన్టీఆర్ డిస్టిక్, my ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం సంత అండి. ప్రతి శుక్రవారం జరుగుతుంది. విజయవాడ నుంచి భద్రాచలం కొత్తగూడెం హైవేలో ఉంటుంది ఈ సంత వచ్చేసి. అసలు మార్కెట్ ఎట్లుంటది ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను నేను, చూడండి. సంత కనిపించినంత వరకు నేను మామూలుగా తీసి పెడుతున్నాను. ఎంత ఉండదు, చాలా చిన్న సంత. ఇప్పుడు అక్కడ స్టార్ట్ చేసింది ఎంట్రన్స్, ఇది ఎండ్. ఇక్కడికి క్లోజింగ్, ఇంతకు మించి అవకడ ఎక్కడా ఉండదండి, ఇదే ఎండ్. ఉదయం ఇప్పుడు వచ్చేసి టైం ఎనిమిది బావు అయింది. ఎనిమిది బావుకి సంత ఇలా ఉందన్నమాట. అది ఎంట్రన్స్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.